హాయ్ అండి, welcome to Dhaksha Vlogs. ఈరోజు దోశ పడిదం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. మీరు ఎంతమందికి తెలుసండి దోశ పడిదం? చూస్తున్నారు కదా, ఒక బౌల్ పెట్టుకుని 2 గ్లాసెస్ వాటర్ తీసుకోవాలండి. దీనికి సింపుల్గా ఏమి ఇంగ్రీడియంట్స్ అవసరం లేదండి. కొంచెం బియ్య పిండి, బెల్లం ఉంటే సరిపోతుంది. ఎప్పుడు దోశల్లోకి చట్నీస్ అవి తింటూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మేము ఎప్పుడు దోశ వేసుకున్నా కానీ ఇలా పడిదం చేసుకుంటాము. చాలా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. వాటర్ మరిగిన తర్వాత ముందుగా తురుము పెట్టుకున్న బెల్లాన్ని వాటర్లో వేసుకోవాలండి. అది బాగా కరగబెట్టుకోవాలి. నేను చిన్న బౌల్తో తీసుకున్నాను బెల్లాన్ని. పావు కేజీ కంటే కొంచెం తక్కువే ఉంటుందండి. మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి, అంటే మనం చేసుకునే దాన్ని బట్టి బెల్లం తీసుకోవాలండి. బెల్లం సగం షుగర్ సగమైనా వేసుకున్నా సరిపోతుందండి. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం బెల్లం అంతా కరిగిన తర్వాత, ఎందుకంటే ఎప్పుడైనా కానీ బెల్లంతో ఏది చేసుకున్నా కానీ మనం ముందుగా వడకట్టుకోవాలండి. ఎందుకంటే ఈ మధ్యన బాగా మట్టి అంటారు కదా, అది వచ్చేస్తుందండి. చూస్తున్నారు కదా, ఇలా చూపించిన విధంగా ఇలా మొత్తం అంతా వడగట్టుకోవాలండి. ఇలా వడగట్టుకుని పక్కన పెట్టుకోవాలి. దీంట్లో అడుగునైతే చాలా మట్టి వచ్చిందండి. లాస్ట్న చూసారు కదండి, లాస్ట్న అడుగున మట్టిగా ఉంది. ఇది మొత్తం అంతా పోసుకొని మళ్ళీ బౌల్ శుభ్రంగా కడుక్కొని గ్యాస్ మీద పెట్టుకొని మనం వడగట్టుకున్న లిక్విడ్ మొత్తాన్ని దాంట్లో పోసుకోవాలండి. ఇది బాగా మరగనిచ్చుకోవాలి. ఎంత మరిగితే అంత బాగుంటుందండి. బాగా మరిగిన తర్వాత ఇలాచీ అంటారు కదా, యాలక్కాయలు కూడా కొంచెం దంచుకొని వేసుకుంటే చాలా బాగుంటుందండి. చాలా స్మెల్ బాగుంటుంది. ఎందుకంటే బాగా మరిగేటప్పుడే వేసుకోవాలి. ఇలాచీ కూడా మరుగుతున్నాయి కదా, చూస్తున్నారు. నేను 2 ఇలాచీ వేసుకున్నాను. ఇలాచీ వేసుకుని దీంట్లో కావాల్సినంత బియ్య పిండి, కావాల్సినంత అంటే నేను మరీ ఎక్కువ వేసుకోకూడదండి. నేనైతే 4 స్పూన్స్ తీసుకున్నాను. కొంచెం తక్కువ తీసుకున్నా పర్వాలేదండి. మనకు ఫస్ట్ టైం చేసినట్లయితే మనకు తెలియకపోతే కనుక కొంచెం తీసుకోండి. ఒకవేళ వేస్తే సరిపోకపోతే కనుక మళ్ళీ వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. చూస్తున్నారు, ఉండలు లేకుండా మొత్తం అంతా పిండి కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. బియ్య పిండి ఉత్తిన ఉండలు కట్టేస్తుంది కదా, ఇలా చూపించిన విధంగా మెత్తగా వాటర్ సరిపోకపోతే కొంచెం కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ వాటర్ కలుపుకొని మొత్తం పలుచగా కలుపుకోవాలండి. మరుగుతున్న చూస్తారు కదండి, మొత్తం అంతా బాయిల్ అవుతుంది కదా. ఇలా బాయిల్ అవుతున్నప్పుడు కొంచెం పాలు కూడా పోసుకోవాలండి. పాలు పోసుకుంటే ఏంటంటే బాగుంటుంది, టేస్ట్ అది బాగుంటుంది. పాలు పోసుకోవాలండి. పాలు పోసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకున్నాం కదండి బియ్య పిండిని, అది కూడా వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేసుకోవాలండి. కొంచెం కొంచెం వేసుకుని ముందుగా అది కలిపి పెట్టుకుంది ఒకసారి కలుపుకొని దాంట్లో కొంచెం కొంచెం వేసుకోవాలండి. ఎందుకంటే ఉండలు కట్టేస్తుంది. బియ్య పిండి తెలిసిందే కదండి, మనం బియ్య పిండితో ఏదో ఒకటి చేస్తూనే ఉంటాం కదా. ఇలా కొంచెం కొంచెం వేసుకొని బాగా కలుపుకోవాలండి. లేకపోతే ఏంటంటే ఉండలు కట్టేసి బాగా గట్టిగా అయిపోతుంది. ఇలా మొత్తం బియ్యపిండి వేసిన తర్వాత కాడి నుంచి మొత్తం కలుపుతూనే ఉండాలండి. నేను చూసారు కదండి, బెల్లం మంచిగా ఉంటే పర్వాలేదు, కొంచెం బాగానే పడుతుంది బియ్యపిండి. మంచిగా బెల్లం కాకపోతే కనుక కొంచెం తక్కువ పడుతుందండి. చూసారండి, మనం సరిపోయే ఎంత సరిపోతుందో ఏంటో చూస్తూ మనకు తెలిసిపోతుంది. దగ్గరికి వచ్చేస్తుంది, చిక్కపడిపోతుంది. చూసారు కదండి, దగ్గరికి వచ్చేసింది. అలా దగ్గరికి వచ్చేంత వరకు కూడా బాగా కలుపుతూనే ఉండాలి. వేసేసి మనం సైలెంట్గా ఉండకూడదు, అది కలుపుతూనే ఉండాలి. ఇలా బాగా ఇలా కలుపుతూనే ఉండాలండి. అంత దగ్గరికి వచ్చేస్తుంది. ఎంత టేస్ట్ అండ్ ఈజీ పడదని రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీగా ఉంటుంది. ప్లీజ్ మీరు కూడా ట్రై చేయండి. దోశ ఎలా కూడా దోశలు వేసుకుంటాం కదా, అలాగే అది దోశ కూడా చూపిస్తాను నేను. అంతేనండి, టేస్టీ అయిన పడిదం రెడీ. ఇప్పుడు దోశలు ఎలా వేసుకోవాలో కూడా చూపిస్తాం, టేస్ట్ చేద్దాం. సరేనండి, కొత్తగా మేము ఛానల్ పెట్టామండి. మీకు ఇష్టమైతే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. మీరు చేస్తేనే కదండి చిన్న చిన్న ఛానల్స్ కూడా గ్రోత్ అవుతాయి. ప్లీజ్ అండి, మా వీడియోస్ చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching అండి. ఇప్పుడు దోశ కూడా ఒకసారి టేస్ట్ చూద్దాం, ఓకేనా? ప్యాన్ పెట్టుకుని దోశ వేసుకోవాలండి. దోశ ఎలా వేసుకోవాలో చూపించాల్సిన అవసరం లేదు కదండి. దోశ వేసుకొని ఇలాగా దోరగా వేయించుకుంటే బాగుంటుందండి. వేయించుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీ అయినా పడిందంతో తింటే చాలా బాగుంటుందండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే కనుక పక్కనున్న బెల్ అని కొట్టండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందుతుంది. Thank you watching.